నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, బుధవారం ఇరవై ఐదవ తారీఖున amavasya ప్లస్ ఆరుద్ర నక్షత్రంతో కూడి వస్తున్న amavasya. సో ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురుగారు, మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. హరిం నమః శివాయ. amavasya ఆరుద్ర నక్షత్రం మనకు ఆ రోజు ఇరవై ఐదో తారీఖు సూర్యోదయాత్ తర్వాత పదకొండు గంటల నుంచి మనకు ఆరుద్ర నక్షత్రం ప్రవేశిస్తుంది.
పదకొండు గంటల నుంచి
పదకొండు పదకొండు సమయంలో. మరి ఆరుద్ర నక్షత్రానికి అమావాస్యకి ఉన్న విశేషం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా కూడా amavasya అంటే చాలా మటుకు మనకు మంత్రప్రయోగాదులు కానీ చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అట్లాంటి సమయంలో మనము ఈ ఆరుద్ర నక్షత్రం amavasya రోజు రావటం వల్ల సాక్షాత్తు శివుడి యొక్క భూతనాథుడిగా పేరుంది. ఈ ఆరుద్ర నక్షత్రం amavasya అనేటువంటిది ఏదైతే ఉందో ఈ భూతనాథుడిగా శివుడికి పేరుగాంచారు కాబట్టి ఈ రోజు భూ భూతనాథుడు ఇంకో పేరు.
శివుడికి పేరు
అంటే భూతనాథుడు అంటే సకల భూతములను అన్నీ అధిపతి అవుతాడు. కాబట్టి ఆ రోజున కనుక ఎవరైనా కూడా ఆరుద్ర నక్షత్రము ఆ amavasya రోజు కనుక శివారాధన కనుక చేస్తే సాయంకాల ప్రదోష సమయంలో సాక్షాత్తు ఆ యొక్క స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పబడింది. అట్లానే amavasya ఆరుద్ర నక్షత్రం రోజున లక్ష్మీదేవి ఆరాధన కూడా చాలా విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా కూడా ఆ బిల్వదళాలతో గనక ఆ రో ఆ రోజున గనక మనం శివుడితో పాటు లక్ష్మీదేవి ఆరాధన చేస్తే ఏకకాలంలో ధనలాభం కలుగుతుందని చెప్పబడింది. మనకు మనకు కొన్ని కొన్ని జ్యోతిష రెమెడీస్లో కానీ రకరకాలైనటువంటి గ్రంథాల్లో కూడా రాశారు. ఆరుద్ర నక్షత్రం రోజు మనకు amavasya రోజు వస్తే కనుక సాక్షాత్తు ఆ యొక్క శివుడి యొక్క అనుగ్రహం కలిగి, అంటే ఆరుద్ర నక్షత్రం రావటం సాయంకాలం ఉండటం వల్ల శివుడు నిత్యం కూడా సాయంకాల వేళలో ఆనందంతో ఉంటాడట, ఆనంద తాండవం ఆడుతూ ఉంటాడు. అప్పుడు ఎవరైతే ఆరాధన చేస్తారో సాయంకాలం ప్రదోషకాలంలో స్వామి అనుగ్రహం కలిగి సాక్షాత్కారం వస్తుంది అని, అంటే ఏదో ఒక రూపంలో స్వామి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పబడింది.
అంటే ఎలాంటి పూజలు చేస్తే మంచిదంటారు
అంటే ఆ రోజు అభిషేకం ఏదైనా చేసుకోవచ్చు సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో ఐదు శివుడికి.
శివుడికి?
లేకపోతే అభిషేకం చేయలేని వారు శివ తాండవ స్తోత్రం, రమణకృత తాండవ స్తోత్రము అది చేసుకోవచ్చు. తర్వాత మానస పూజ, శివ మానస పూజ స్తోత్రం ఒకటి.
తర్వాత ఏ శక్తి లేని వారు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజు ఏదైనా దేవాలయంలో శివలింగం ఉంటే ఆ శివలింగానికి వెళ్ళి తోచిన విధానంగా అర్చన చేసుకొని పూజ చేసుకొని రావటం కానీ చేస్తే కూడా చాలా విశేషం. తర్వాత మహాలింగ అర్చన కూడా చాలా విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం రోజున మహాలింగ అర్చన చేసుకున్నట్లే స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజున ఇంకా amavasya రోజు చేసుకోవటం వల్ల కూడా ఈశ్వరుడు యొక్క అభిషేకం వల్ల మనకు సాక్షాత్తు ఆ ఈశ్వరుని అనుగ్రహం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కుబేరుడికే ఇచ్చాడు ఐశ్వర్యాన్ని, అంతటి కుబేరుడికే. కాబట్టి ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేతు, ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత్ అంటారు.
ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఐశ్వర్యం కలగాలంటే ఈశ్వరుడు అనుగ్రహం కలగాలి.
Okay okay.
అందుకని ఈశ్వరుడికి ఎంత అభిషేకంగా చేస్తామో ఆ రోజు అంత ఐశ్వర్యం కలుగుతుంది. అంటే మనం ఐశ్వర్యం కలుగుతుందని మన మనస్సులో చేయొద్దు, స్వామిని అనుగ్రహం కావాలని ప్రత్యక్షం కావాలి, అంతే తప్ప మనం చేస్తున్నాము మనకు ఐశ్వర్యం కలిసి రావాలనే ఒక మనస్మరణలో ఉండకూడదు. మనస్సులో ఏమి ఉండాల భావన అంటే, స్వామి నీకు ఇదే అంకితము, ఈ యొక్క ఆరాధన నీ యొక్క అనుగ్రహం పొందటానికి నీవే విధంగా ఇస్తావో నువ్వు నాకు అని చెప్పి ఆయన చింతనాభావంతో ఉండాలి. నీ పాదాలే శరణు అని చెప్పి మనం ఏదైనా ఆ యొక్క ఆరాధన ఆ రోజు చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. తర్వాత మారేడు వృక్షం చెట్టు ఉంటుంది కాబట్టి ఆ చెట్టులో ఉండేటువంటి మారేడు కాయలు ఏవైతే ఉంటాయో ఆ రోజున మారేడు కాయతో కనుక ఎవరైనా కానీ మారేడు కాయలో గుజ్జు తీసేసేసి ఆ గుజ్జు కొద్దిగా ఉన్న పర్లేదు, జింక జింకగా ఉంటుంది యాక్చువల్గా, దానిలో కనుక నెయ్యితో దీపారాధన చేస్తే కనుక మారేడు చెట్టు కింద చాలా విశేషంగా చెప్పబడింది. అంటే మారేడు చెట్టులో ఆ రోజు కానీ దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. దానిలో గుజ్జు తీసేసి సాయంకాలం, ఇది ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకోవాలమ్మా.
ఓకే, అంటే ఏ సమయంలో చేస్తే మంచిదంటారు? సాం సాయంకాలం వేళ ఆరు గంటలకి.
సాయంకాలం చేస్తే చాలా పవర్ఫుల్ ఆ రోజు, చాలా శక్తివంతమైన రోజు కూడా ఆరుద్ర నక్షత్రం amavasya ఉండడం.
ఓకే గురుగారు,
ఎవరైనా కూడా ఆ రోజు పితృ కార్యక్రమం చేసుకోవడం చాలా విశేషం.
చాలా మంచిది.
ఎందుకంటే శివుడి అనుగ్రహం అన్నా చీమైనా పుట్టదంటారు కాబట్టి పితృ కార్యక్రమం చేయటం వల్ల కూడా చాలా విశేషంగా చెప్పబడింది.
అవును.
amavasya రోజు పితృదేవతా ప్రీతి ఎక్కువగా ఉంటుంది, అందులోనూ ఆరుద్ర నక్షత్రం. పితృ కార్యక్రమాలు చేయటం వల్ల కూడా మనకు తెలుసో తెలియక ఎవరికైనా భోజనాలు పెట్టిన అన్నదానం చేసిన ఆ రోజు మధ్యాహ్నం వేళ చాలా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే గురుగారు, తప్పకుండా amavasya రోజు ఇదొక పాటించాల్సిన మంచి రెమెడీ అనేది చెప్పుకోవచ్చు గురుగారు. Thank you. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మిస్ అవ్వకుండా ఫాలో అవుతేనే మీకు అర్థమవుతుంది వీడియోలో కంటెంట్ ఏముంది అని. లక్ష్మీ అనుగ్రహం పొందాలి అనుకుంటే తప్పకుండా amavasya రోజు ఈ రెమెడీ పాటించి చూడండి. Thank you.